రోజు యాదాద్రి డివిజన్ ముస్కాన్ టీం వారి ఆధ్వర్యంలో ముగ్గురు బీహారు, నలుగురు పిల్లలు, ఇద్దరు బీహారు, ఇద్దరు నేపాల్ చిన్న పిల్లలు. వాళ్ళ తండ్రి లేడు. వాళ్ళ తల్లి కోళ్ళ ఫారంలో వంట వండి పెడుతుంటది. వాళ్ళ పిల్లల్ని మన ముస్కాన్ టీం ఆధ్వర్యంలో తీసుకొని వచ్చి మన మంతాపురి ప్రైమరీ స్కూల్లో మన హెడ్ మాస్టర్ సార్ శ్రీనివాస్ సార్ వారి ఆధ్వర్యంలో ఆ పిల్లల్ని మన ఎంఈఓ గారి పర్యవేక్షణలో ఈ ముంతాపురి ఎంపీపీ స్కూల్ మన ప్రాథమిక పాఠశాలలో 10వ తారీఖు నాడు జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు మన హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో మా తరపున, పోలీస్ శాఖ తరపున, యాదాద్రి డివిజన్ మా సిపి గారి సుధీర్ బాబు గారి ఆదేశాల అనుసారంగా మా ముస్కాన్ టీమ్ ఇన్ఛార్జి శ్రీ దేవేందర్ సిఏ గారి ఆధ్వర్యంలో వారి ఉత్తర్వుల ప్రకారం మేము ఈ నలుగురు పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ ఈ రోజు ముస్కాన్ టీమ్ ఆధ్వర్యంలో వీళ్లకు పంపిణీ చేయడం జరిగింది.
చదవర తమ్మి, ఎదగర చెల్లి, చరిత్రను నిర్మించేలా. నువ్వు చదివే చదువే తరగని ఆస్తై సమాజంలో నిలబెడుతుంది, చక్కటి భవిష్యత్తునిస్తుంది. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊలను రాయర చిన్నా, ఏ, ఏ, I, O, ఓ, ఔలను దిద్దర కన్నా, ABCDEFGH చదవర కన్నా, IJKLMNO రాయర చెల్లి. బుడి బుడి అడుగులు వేసినట్టుగా, తడిపొడి పదములు పలికినట్టుగా,
తడిపొడి పదములు పలికినట్టుగా,
అమ్మ ఊయలా ఊపినట్టుగా, కమ్మని రాగం పాడినట్టుగా,
కమ్మని రాగం పాడినట్టుగా,
గోరు ముద్ద తినిపించినట్టుగా, సందమామతో ఆడినట్టుగా, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊలను రాయర చిన్నా, ఏ, ఏ, I, O, ఓ, ఔలను దిద్దర కన్నా, ABCDEFGH చదవర చెల్లి, IJKLMNO రాయర తల్లి. నింగిలో పక్షులు ఎగిరినట్టుగా, నీళ్ళల చేపలు ఈదినట్టుగా,
నీళ్ళల చేపలు ఈదినట్టుగా,
జింక పిల్ల గంతేసినట్టుగా, మేక పిల్ల పరుగెత్తినట్టుగా,
మేక పిల్ల పరుగెత్తినట్టుగా,
కోయిల రాగం పాడినట్టుగా, నెమలి తల్లి పురివిప్పినట్టుగా, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊలను రాయర చిన్నా, ఏ, ఏ, I, O, ఓ, ఔలను దిద్దర కన్నా, ABCDEFGH చదవర చెల్లి, IJKLMNO రాయర తల్లి.